సభాధ్యక్షులు, మిత్రులు, గ్రామ సర్పంచ్ గారు బూరుగు ఆశీర్వాదం గారు, పెద్దలు, మన mandapeta నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు మా తులసిరెడ్డి గారికి అత్యంత సన్నిహితులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, మన గ్రామ పారిశ్రామికవేత్తలు నామాల పురుషోత్తమరావు గారు, మా సోదరి అనంతలక్ష్మి కుమారి గారు, అలాగే మిత్రులు బలుసు శ్రీనివాసరావు గారు, మరొక పారిశ్రామికవేత్త, వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా ఎంతటి ఘనకార్యాన్ని ఇక్కడ చేసుకోవడానికి నామాల పురుషోత్తమరావు గారికి సహకరించినటువంటి యావత్ గ్రామ ప్రజానీకానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈవేళ పాదాభివందనం చేస్తున్నా. ఇది చాలా చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎవరు ఎక్కడ చిన్న ఇబ్బంది పెట్టినా మంచి కార్యక్రమం చేసేటప్పుడు అందరూ సహకరిస్తారు, అందరూ ఎవరు కూడా వ్యతిరేకించరు. అది చెప్పే విధానంగా చెబుతూ ఉంటే పెద్దలు పురుషోత్తం గారు పిలిచి కొంతమందిని నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, మీ సహకారం ఏంటి, మీరు నాకేమక్కర్లేదు, నైతికంగా ఉండండి చాలు అని చెప్పేసి ఆయనే స్వయంగా కొంతమంది కౌరవ్యం చెప్పిన విషయాలు కూడా నాకు తెలుసు. దాంతో ఎవరు కూడా దీనికి ఎవరు అభ్యంతరం పెట్టలేదు. అలాగే మంచిగానే జరిగింది, మంచిగా మన గ్రామానికి మంచిది. అంటే ఎక్కువగా చాలామంది నిన్నటి వరకు mandapeta ఏడిద, mandapeta దొళ్ళ, లేకపోతే ఏడిద మోతుకూరు ఈ రోడ్లంట ఉదయం మాటలే లేచి సాయంకాలం కొంతమంది, ఉదయం కొంతమంది ఈ ట్రాక్లు లేక చాలామంది వాక్ చేసి ఉండేవారు. అటువంటి కష్టాన్ని వేళ తొలగించడం ఘనత మన నామాల పురుషోత్తం గారికి దక్కుతుంది. ముఖ్యంగా ఈ గ్రామంలో పుట్టి ఈ గ్రామానికి చేయాలన్న తపనతోనే ఆయన చేశారని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మొట్టమొదటి నుంచి ఒక విజన్ ఉంది ఆయనకి, ఆ విజన్ ప్రకారమే ఆయన ఇవాళ చేశారు. అలాగే ఈ చెరువులో ఆయన స్వామి వివేకానందుల వారి యొక్క విగ్రహాన్ని పెట్టారు. అది నేను ఆశ్చర్యపోయాను చూసి నిన్న 22 అడుగుల ఎత్తు విగ్రహాన్ని మరొకరు ఎవరిదైనా పెట్టొచ్చు కదా అని అనుకుంటే పురుషోత్తం గారికి ఆయన మంచి ఇన్స్పైర్ అయినటువంటి ఒక ఆధ్యాత్మికవేత్త మన వివేకానందుల వారు. స్వామి వివేకానందుల వారు ఏం చెప్పారంటే, మందలో ఒకటిగా ఉండకు, 100 మందిలో ఒకటిగా ఉండని చెప్పారు ఆయన. అదే పురుషోత్తం గారు నేర్చుకున్నది. ఆయన నేర్చుకున్నది మందలో ఒకటిగా లేడు, 100 మందిలో 100 మంది పారిశ్రామికవేత్తల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ఒకరు. అది మన గ్రామానికి గర్వకారణం. అట్లాగే స్వామి వివేకానందుల వారు కూడా చెప్పారు, లేచి నిలబడు, ధైర్యంగా ఉండు, నీలోనే ఉంది శక్తి అంతా, నువ్వేదైనా చేయగలవు, నీవు నీ యొక్క భవిష్యత్ అంతా నీలోనే ఉంది, నీవు లేవని చెప్పేసి ఆయన యువతరాన్ని తట్టారు. అక్కడ పెట్టడం అన్నది నేను 100కి 150% నేను దాన్ని అంగీకరిస్తూ దానికి ప్రత్యేకంగా పురుషోత్తం గారికి నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఈవేళ వివేకానంద గారు ఆఖరిని చెప్పింది ఏంటంటే, మత సామరస్యంతో, శాంతియుతంగా, సమానత్వంతో, ఐకమత్యంతో నూతన సమాజాన్ని నిర్మించాలన్నది ఆయన ఆలోచన. అది షికాగో నగరంలో ఆయన చేసినటువంటి ప్రసంగంలో అది ఒకటి. ఆ బాటగా మనం అందరం ప్రయాణిద్దామని ఈ అవకాశాన్ని మీరు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.